వీళ్ళ భాగవతాలు, నీల హరీష్ బ్రదర్, వీళ్ళ భాగవతాలు మనం బయట పెడితే మన గొర్రె బిడ్డలు అంటాడు, కమ్మీలు అంటాడు, కాంగీలు అంటాడు, అర్బన్ నక్సలైట్లు అంటాడు, దేశద్రోహులు అంటాడు, పేటీఎం కుక్కలు అంటాడు, ఇట్లా అనేక బిరుదులు ఇస్తాడు. వానికి సపోర్ట్ చేస్తే ముస్లిమ్స్ అయినా మంచోళ్ళే, బోహరా ముస్లిమ్స్ అని ఉంటారు, వాళ్ళు మంచోళ్ళే. వాళ్ళకి వాళ్ళకే మొన్న ఏది రంజాన్ కిట్లు పంచిండు. వానికి ఓటేసి వానికి అధికారానికి సహకరించి వాడు చెప్పినట్టుంటే నువ్వు ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా అస్సాంలో యొక్క వాళ్ళకి ఓటేస్తే అంటే ప్రతి ఇంటికి బీఫ్ పంచుతా అంటాడు. వానికి ఓటేయకపోతే ఇది తప్పు అంటే వాడు నిన్ను ఈ యొక్క నీ క్యారెక్టర్ అసాసినేట్ చేస్తాడు, వీలైతే చంపుతాడు, లేకపోతే నీ ఆర్థిక మూలాలు దెబ్బ కొడతాడు, నిన్ను కమ్మి అంటాడు, కాంగి అంటాడు, గొర్రెబిడ్డ అంటాడు, లేకపోతే ఖలిస్తానీ అంటాడు, ఇంకే జిహాదీ అంటాడు, ఏ ఏ రకంగానైనా ఇబ్బంది పెడతాడు. అంటే ఏంది వాడి ఆధిపత్యము. వాడు చెప్పినట్టంటే సమస్య లేదు, కుక్కిన పెయిన్ లెక్క వాడి ఉంటే సమస్య లేదు. అట్లట్లా నువ్వు కూడా సమానమే, ఇది తప్పు రైటు అని మాట్లాడితే వాని ఆధిపత్యాన్ని యొక్క మనం ప్రశ్నిస్తే వాడు వాని యొక్క వాడి కుట్ర యొక్క శక్తియుక్తులు అన్ని వాడతాడు మనల్ని నాశనం చేయడానికి. సింపుల్. అంటే ఇది ఆధిపత్య ధోరణి నడుస్తుంది, బ్రాహ్మణ సుప్రీమసీ నడుస్తుంది. బ్రాహ్మణుడు పైన ఉండాలి, వాని సిద్ధాంతం రాసుకున్నాడు, వాని పుస్తకం రాసుకున్నాడు, అధికారము డబ్బులు వాని చేతిలో ఉండాలి, ఇది రాసుకున్నాడు. అందుకు భిన్నంగా ఎవరు ప్రవర్తించినా వాళ్ళని వాళ్ళకి ఇదే ఇదే గతి పడుతుంది. అది ఎవరైనా సరే, ఒక పర్టికులర్ మతం అని లేదు. ఓకే, అందరికంటే మిగతా వాళ్ళు తక్కువ జనాభా ఉంది కాబట్టి వాళ్ళకు కూడా నష్టం జరుగుతున్నప్పటికీ అందరికంటే ఎక్కువ బాధపడుతుంది హిందువులు, మూలవాసులైన హిందువులే ఈ ఆర్యుల వల్ల. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు. జాన్ ప్రసాద్ కే మహాసేన రాజేష్ గురించి చెప్పండి అని ఏం చెప్పాలి బ్రదర్? ఆయన టీడీపీతో అంటగాగుతున్నాడు, టీడీపీలో పదవులు అనుభవిస్తున్నాడు. నెక్స్ట్ డే పోయి ఈయన యాక్సిడెంట్ అని ఈయన ఈయననే అనౌన్స్ చేస్తాడు. పోలీసు వాడు కన్ఫర్మ్ చేయలే, ఒక రిపోర్ట్ రాలేదు, అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ ఆ యొక్క హత్య అని మనకు క్లియర్గా అర్థమవుతున్నా మహాసేన రాజేష్ పోయి యాక్సిడెంట్ అంటాడు. మధ్యలో జనాలు యొక్క రియాక్ట్ అవగానే అది కాదు, యొక్క సరిగ్గా విచారణ చేయండి అని గట్టి గట్టిగా అరుస్తాడు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ యాక్సిడెంట్ అంటాడు. ఆయనకేంది, ఆయన స్వార్థ ప్రయోజనాలు ఆయనకు ఉన్నాయి. టీడీపీలో పదవి కావాలి, నాలుగు పైసలు సంపాదించుకోవాలి. కాబట్టి ఆయన నిష్పక్షపాతంగా మాట్లాడతాడు అని మనం ఏమైనా అనుకుంటే అది మన భ్రమ అవుతుంది. ఇది ఆ యొక్క మహాసేన రాజేష్ గురించి. నీల హరీష్, మిత్రమా, హిందూ అనగానే ఈ రోజు నీపై అరిచాడు వాడు, నిజానికి హిందూ కంటే దౌర్భాగ్యులు అన్న అని చిన్నజీయర్ స్వామి బజ బహిరంగంగా స్టేజ్ మీద చెప్పాడు. దానికి కరుణాకర్ గారికి వీడియో చూపిస్తే ఉరి వేసుకొని చనిపోతాడు. కరెక్ట్ బ్రదర్, వాస్తవము. హిందూ నేను నేను చాలాసార్లు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, హిందూ శబ్దం దయచేసి ఏ ఇప్పుడు వీళ్ళు వీళ్ళ హిందువులకి ప్రామాణిక గ్రంథాలని ప్రచారం చేస్తున్న అవి హిందువుల గ్రంథాలు కాదు. ఓకే, వేదాలు, ఉపనిషత్తు, బ్రహ్మ ముఖులకి వచ్చినాయి అని చెప్తున్నా. అంటే వాళ్ళకి సోర్స్ లేదు అని అర్థం. ఓకే, ఆబ్రహమిక్ రిలీజియన్స్ ఏవైతే ఉన్నాయో, ఈ యొక్క మూడు ఆబ్రహమిక్ రిలీజియన్స్ ఉన్నాయి కదా, క్రిస్టియానిటీ, ఇస్లాం అండ్ ఈ యొక్క జుడాయిజం. ఓకే, యూదులు యూదులు ఈ మూడు ఆ యొక్క ఆబ్రహామిక్ రిలీజియన్స్ అంటారు. ఆబ్రహామిక్ రిలీజియన్స్ నమ్మని వారే, అది వ్యతిరేకించిన వారే ఇక్కడికి మన దేశానికి యొక్క వలస వచ్చారు. వీళ్ళే బ్రాహ్మిక్ రిలీజియన్స్ అనేది అది వాళ్ళ అంటే అన్నదమ్ముల లాంటి వారు, దాయాదులు లాంటి వారు. ఓకే, ఆ వాళ్ళే ఇప్పుడు ఈ ఈ మాట నేను చెప్తలేను, ఆ యూదులు చెప్పారు. ఈ యొక్క నా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి. యూదులు వాళ్ళ యొక్క వీడియోలో చెప్తారు కదా, ఈ యొక్క డాక్యుమెంటరీ టైపు. సో వాళ్ళు చెప్పారు, మా ఆబ్రహాంని యొక్క ఇది వ్యతిరేకించి వాళ్ళు మైగ్రేట్ అయ్యి వచ్చిన వాళ్ళే ఈ బ్రాహ్మి బ్రాహ్మిన్స్ అని, బ్రాహ్మికులు లేదా ఈ ఆర్యన్స్ అని. ఇరాన్ ఇరాన్ అనే శబ్దానికి అర్థము ఆర్య అనే శబ్దా, అంతకుముందు పర్షియా ఉండేది, పెద్ద సామ్రాజ్యం ఉండే. సో ఇది ఇప్పుడు కజకిస్తాను ఇవన్నీ అక్కడ టర్కీ నుంచి మొదలు పెడితే ఇక్కడ మంగోలియా దాకా ఇదంతా పెద్ద రాజ్యం. ఆ కింద నుంచి ఆఫ్ఘనిస్తాన్ పై నుంచి అదంతా ఈ పక్క నుంచి పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ వెస్ట్ నుంచి. సో అయితే ఈ యొక్క ఏది యొక్క ఆబ్రహ ఇది బ్రాహ్మిక్ రిలీజియన్స్ అన్నట్టు. ఈ ఆ చెత్త అక్కడి నుంచి వచ్చింది. ఇక్కడ అవస్థ అని ఉంటుంది ఈ యొక్క ఈ యొక్క జొరాస్ట్రియన్ సంబంధించింది ఈ పర్షియాలో. సో ఆ భాషని యొక్క మన సంస్కృతాన్ని తీయండి, డిట్టో ఉంటుంది. ఈ యొక్క అగ్నిని పూజించే కాన్సెప్ట్ ఈ పర్షియాలో ఉంటుంది. జొరాస్ట్రియన్ జొరాస్ట్రియన్స్ ఇప్పటికి చేస్తారు. ఇది మన దేశం లేదు. అగ్నిని పూజించే కాన్సెప్ట్ మన దేశం లేదు. యజ్ఞాలు చేసే కాన్సెప్ట్ మన దేశం లేదు. యాగాలు చేసే కాన్సెప్ట్ మన దేశం లేదు. బలి ఇచ్చే కాన్సెప్ట్ మన దేశం లేదు. అర్థమైందా? ఇవన్నీ ఆర్యులకు సంబంధించినవి. ఈ నరమేధ నరమేధ నరులను బలిచ్చేవారు. నర నరమేధం అంటే అశ్వమేధ యాగము. ధర్మరాజు అగ్ని అశ్వమేధ యాగం చేశాడు, రాజసూయ యాగం చేశాడు అని రాసింది కదా మహాభారతంలో. శ్రీరామచంద్రుడు ఈ యాగం చేశాడు. అశ్వమేధ యాగం, అశ్వాన్ని చంపడం. ఓకే, అశ్వాన్ని చంపే అశ్వాలే లేవు మన భారతదేశంలో. ఏనుగులు ఉండే, ఇంకోటి ఉండే, కానీ అశ్వాలు మన దేశంలో లేవు. ఎక్కడున్నాయి? మంగోలియాలు ఉన్నాయి, కజకిస్తాన్లు ఉన్నాయి. కజకిస్తాన్లో ఈ యొక్క గుర్రం మాంసాన్ని వాళ్ళు అత్యంత పవిత్రంగా పూజ చేసి తింటారు ఇప్పటికీ. సో రథాల కాన్సెప్ట్ మన దగ్గర లేవు, ఇనుప పనిముట్లు మన దేశంలో లేవు. సో అంటే క్లియర్గా అర్థమవుతుంది ఆ చలి దేశాల నుంచి ఆ ఇప్పుడు ఏదైతే అప్పుడు పర్షియా అన్నారు, ఇప్పుడు ఏదైతే కజకిస్తాన్ ఈ అక్కడి నుంచి ఇక్కడ దాకా ఉన్నదో, అక్కడ టర్కీ ఆ బల్కన్ దేశాల నుంచి ఇక్కడ మంగోలియా దాకా ఈ ఉన్న అన్ని దేశాలు అప్పుడు ఒకటే రాజ్యం కింద ఉండే. అక్కడి నుంచి వలస వచ్చారు. క్లియర్గా అర్థమవుతుంది కదా, సింపుల్. సో సంస్కృతం మన భాష కాదు, ఇక్కడ మూలవాసుల భాష కాదు. పాలీ ఇక్కడ మూలవాసుల భాష. సో అందుకే ఏమంటున్నా, ఆర్యుల ఆర్యులు వేరు, హిందువులు వేరు. మరి హిందూ శబ్దం ఆడికేళ్ళు వచ్చింది, ఎక్కడిది? ఈ పర్షియా వాళ్ళకి ఏంటంటే భారతదేశం రావాలంటే వాళ్ళు అప్పుడు మూడు దిక్కుల సముద్రం ఉంది కాబట్టి వాళ్ళు ఒకటే ఒక దారిలో మన దేశంకి వచ్చేవారు. ఈ ఖైబర్ ఫక్తూమ్ అంటే హిందూ కుష్ ఈ పర్వతాలను దాటుకొని ఈ ఖైబర్ ఫక్తూ అంటే ఆ వ్యాలీ నుంచి మన దేశంకి వచ్చేవారు. యూరోప్ నుంచి కానీ, ఈ యొక్క మిగతా ఇస్లామిక్ ఈ మిడిల్ ఈస్ట్ కంట్రీస్ నుంచి కానీ, పర్షియా నుంచి కానీ అది ఒకటే దారి ఉండేది. అవన్నీ రావాలంటే ఇప్పుడు పాకిస్తాన్కి ఆనుకొని ఉన్నటువంటి ఈ ఇండస్ రివర్ని దాటి రావాలి. ఇండస్ రివర్ అన్నా, సింధు నది అన్నా, యొక్క హిందూ నది అన్న ఒకటే. పర్షియన్లు హిందూ హిందూ నది అనేవారు. వాళ్ళకి అన్ని హెచ్తోటి పలుకుతారు. మీరు ఎప్పుడైనా ఇప్పుడు ఇస్లామిక్ కంట్రీస్ వండి భారతదేశాన్ని ఇండియా అని పిలువనే పిలవరు, భారత్ అని పిలువనే పిలవరు. ఇప్పటికీ మీరు ఆఫ్ఘనిస్తాన్ వండి, పాకిస్తాన్ వండి, లేకపోతే ఇంకా ఎనీ ఇస్లామిక్ కంట్రీ వండి, ఆ మిడిల్ ఈస్ట్లో ఉన్న అన్ని దేశాలకు వండి ఇప్పటికీ హిందుస్థాన్ అనే పిలుస్తారు. అర్థమైందా? సో కాబట్టి ఆ హిం వాళ్ళు మన దేశానికి రావాలంటే హిందూ నదిని దాటుకొని రావాలి. కాబట్టి ఆ హిందూ నది కావాలన్న భూభాగాన్ని వాళ్ళు హిందుస్థాన్ అన్నారు. సింపుల్. ఓకే, అయితే దాన్ని వీళ్ళు సంస్కృతం వీళ్ళు దాన్ని సంస్కృతం వీళ్ళ వీళ్ళు దాన్ని మార్చి సింధుస్థాన్ అన్నారు. ఓకే, సింధు నది సింధు నది వీళ్ళు అన్నారు, వాళ్ళు హిందూ హిందూ నది అని వాళ్ళు అన్నారు. బ్రిటిష్ వాడు వచ్చినాక దాని పేరు ఇండస్ అని మార్చాడు. వాడేమో గ్రీకులో గ్రీకులేమో ఇండికా అన్నారు ఇండియాని. ఆయన పుస్తకం రాసిండు కదా మెగస్తనీస్. సో ఇది ఇది దీని అంటే గ్రీక్ గ్రీకు శబ్దంలో ఉన్న ఇండికాని బ్రిటిష్ వాడు ఇండస్గా మార్చిండు. పర్షియాలు వాడిన హిందూని వీడు ఈ పర్షియా నుంచి వలస వచ్చినటువంటి ఈ సంస్కృత ఉన్న వాళ్ళు అక్కడ వాళ్ళ వాళ్ళ విధానం నచ్చని వాళ్ళు వచ్చిన వాళ్ళు వీళ్ళు సింధు అన్నారు. అంటే నేను చెప్తున్నా ఇక్కడ ఓవరాల్ స్టోరీ, ఈ భారతదేశంలో లేదంటే హిందుస్థాన్లో ఉన్న అన్ని ఆచార వ్యవహారాలు, మూలవాసులు పాటించిన అన్ని ఆచార వ్యవహారాలను కలిపి హిందూయిజం అన్నారు. మరి ఏం పాటించారు ఈ ఆర్యులు రాకముందు ఈ మూలవాసులు అంటే శ్రమణ పరంపర అనేది ఉండేది. శమన లేదా శ్రమణ, ఈ యొక్క పాలీ భాషను శమన అంటారు. ఈ సంస్కృతం వాడు దాన్ని శుద్ధి చేసినాకనేమో శ్రమణ అన్నాడు. ఏంటిది? ఒక గురు పరంపర ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు? ధ్యానం చేస్తారు, ఈ సృష్టిని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. అందులో కాన్సెప్ట్లకి వెళ్ళి వచ్చినాయే ఈ బుద్ధిజము, జైనిజము, అజీ అజీవకాస్ అజీవక ఈ పరంపర. ఈ మనకు కనిపిస్తున్న గౌతమ బుద్ధుడు ఇరవై ఏడవ బుద్ధుడు, ఇరవై ఏడో ఇరవై ఎనిమిదో అంటే ఆయన కంటే ముందు ఇరవై ఇరవై ఆరో ఇరవై ఏడో బుద్ధులు ఉన్నారు. మన కర్ణాటకలో దొరికినాయి కోనాగమన బుద్ధుడు అని ఈ బుద్ధి ఈ ఈ గౌతమ బుద్ధుని కంటే ఒక ఒక ముందు తరం గురువు. అంటే ఈ గురు పరంపర కాన్సెప్టే ఉండేది మన దేశంలో. అహిం అహింస ఉండేది. ఎంతసేపు తన తన తనలో తన తన తను తన అంతరాత్మని అర్థం చేసుకునే ప్రయత్నము, ఈ అంతరాత్మని ఈ సృష్టిని అర్థం చేసుకునే ప్రయత్నం చేసేవాడు, ఎక్కువ ధ్యానం చేసేవారు. అర్థమైందా? ఇది ఈ ఇది కాన్సెప్ట్ ఉండే మూలవాసులకి. హింస అనే కాన్సెప్ట్ లేకుండే, బలి కాన్సెప్ట్ లేకుండే. ఈ చెత్త అంతా వాళ్ళు తీసుకొచ్చారు. అర్థమైందా? సో అందుకే అంటున్నా ఆర్యులు వేరు, వాళ్ళ సనాతన ధర్మం వేరు, ఈ మనువాదం వేరు, ఈ ఈ హిందూ సోకాల్డ్ హిందూ స్క్రిప్చర్స్ మనకి కావవి. అవి అంతా ఈ యొక్క ఏది ఆర్యులకు సంబంధించింది. హిందూయిజము ఇప్పుడు ఈ బేసిక్ ఇంకా ఇంకా పచ్చిగా చెప్పాలంటే ఈ బుద్ధిజాన్ని హిందూయిజం అని పేరు పెట్టారు, పేరు మార్చారు అంతే.
సింపుల్. ఓకే, ఇలా హిందూయిజంలో ఉన్న అన్ని దేవి దేవతలు ఆ బ్రహ్మ విష్ణు తప్ప మిగతా అన్ని ఇంద్రుడు వరుణుడు గవి తప్ప మిగతా అన్ని దేవీ దేవతలు, అమ్మవారు, దుర్గామాత, శివుడు, లేకపోతే వినాయకుడు, ఇవన్నీ బుద్ధిజమే. అర్థమైందా? మీరు కొంచెం రీసెర్చ్ చేయండి, లేదంటే పాత గుళ్ళకు పోయి చూడండి. నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉంటుంది. మీకు ఇంకా పూర్తి నాలెడ్జ్ కావాలంటే ఆయన పేరేంది, శివప్రసాద్ రెడ్డి బరి బ్రదర్ ఉన్నాడు. ఎక్క మన ఆయన పేరు చెప్తా ఉండు ఇప్పుడే, ఫుల్ నేను చెప్తా. నేను చాలాసార్లు మాట్లాడిన బ్రదర్ తోటి. ఆయన ఒక బుక్ కూడా ప్రింట్ చేస్తున్నాడు. ఇది నేను ఏరో ఏరోప్లేన్ మోడ్ పెట్టినా కదా, డిస్టర్బ్ అవుతుంది, ఒక్క నిమిషం. ఆయన పేరేంది, బోధిసత్వుడు అని పెట్టుకున్నాడు ఆయన. యూట్యూబ్లో ఒకటి ఉంది ఛానల్, బోధిసత్వ ఛానల్ అని పెట్టుకున్నాడు బ్రదరు. ఆయన పేరు పూర్తి ఫుల్ నేమ్ చూస్తున్నా, ఏం పేరు, శివారెడ్డి ఉన్నది. ఆయన కర్నూలు కర్నూలు ఆయన ఒక బుక్ కూడా ప్రింట్ చేస్తున్నాడు, చేసిండు, ఇది బుద్ధ బుద్ధిజం రిలేటెడ్. సో సో ఆయన అడిగితే ఇంకా పూర్తిగా చెప్తాడు ఈ యొక్క భారతదేశ చరిత్ర గురించి ఆయన చెప్తున్నాడు ఆల్రెడీ. కానీ ఇంకా ఆయన ఆయన ఛానల్ కానీ ఆయన చెప్పే విధానము ఇంకా ఎక్కువ మందికి రీచ్ కావాల్సినంత అయితే లేదు. సో ఏది ఏమైనా మీకు ఏమైనా పర్సనల్గా డౌట్లు ఉన్నాయి, ఏది బుద్ధిజం రిలేటెడ్ కానీ భారత భారతదేశ చరిత్ర గురించి కానీ, ఆ బ్రదరు ఇంకా డీప్ ఇన్పుట్స్ మనకి ఈ యొక్క అంటే ఏదో వీళ్ళు ఏదో పుస్తకంలో రాసిండు, ఎవడో రాసిండు అట్లా తీసుకొచ్చి చెప్పుడు కాదు, ఎవడో రామాయణం రాసిండు ఎవడో ఇది కాదు, చారిత్రక ఆధారాలతోటి ఎక్కడైనా యొక్క స్టోన్ ఇన్స్క్రిప్షన్స్ కానీ, ఎక్కడైనా బోన్స్ దొరికినాయి కానీ, ఒక డిఎన్ఏకి సంబంధించిన శాంపుల్స్ దొరికినాయి కానీ, చారిత్రక ఆధారాలతోటే మనం డేటాతోటే మాట్లాడతాం. ఎవడో పుస్తకం రాసింది వాడు ఏమన్నా రాసుకుంటాడు, కాళిదాస్ ఏం మేఘ సందేశంలో ఏమన్నా రాసుకుంటాడు, దాన్ని ప్రామాణికంగా తీసుకోరు చరిత్రకారులు. ఎక్కడైనా మనకి ఏమైనా ఆధారం దొరికిందా, దానికి ఏమైనా శాంపుల్స్ దొరికినాయా, లేకపోతే స్టోన్ ఇన్స్క్రిప్షన్ యొక్క ఇన్స్క్రిప్షన్ దొరికినాయా, రాతి కానీ ఇంకో మెటల్ కానీ, అట్లా అట్లాంటి ఏమైనా దొరికిన ఆధారంగానే చరిత్ర చెప్తాం. ఎవరికి దోచింది ఆడి చరిత్ర ఎప్పుడు అది దాని చరిత్ర అన్నారు. ఏమంటున్నారు మిత్రమా, హిందూ అనగానే చెప్పిన బ్రదర్, ఇది నీల హరీష్ బ్రదర్, పద్దెనిమిది వందల సంవత్సరంలో బ్రిటిష్ వాడు ఆర్యులు బ్రిటిష్ వాడు ఆర్యులు కలిసి హిందుస్థానీ భాషను హిందీ హిందువులది, ఉర్దూ ముస్లింలది విడగొట్టిన గొడవ విడగొ విడదీసిన విడదీసిన గొడవలు మెల్లమెల్లగా పెంచుకుంటూ వచ్చారు. కావాలని కావాలని ఒక చెత్త నింపడం, కేవలం ప్రజల దృష్టి ఏమో అంటే మన డైవర్ట్ చేయడం, it's diversion politics. వాళ్ళ దోపిడీ నుంచి దృష్టి మరల్చడానికి, వాళ్ళ అభివృద్ధి చేయకపోవడానికి, వాళ్ళ ఫెయిలియర్స్ నుంచి. నీల హరీష్ బ్రదర్ ఏమంటున్నారు, అవును మిత్రమా, పుష్యమిత్ర శుంగుడు సాకేత పురవాస నగరంలో బుద్ధుడి ఆలయం ధ్వంసం చేయించి ఎక్కడ రాముడు ఉన్నాడు అని ప్రచ ఇక్కడ రాముడు ఉన్నాడని ప్రచారం చేశాడు. యుద్ధం లేకుండా అని చెప్పడానికి అయోధ్య అని పేరు మార్చాడు. Correct brother. రాముడు ఎవరు ఎవరికి దేవుడైండు? మూలవాస మూలవాసుడా ఆర్యుడా మనకు కరెక్ట్ తెలియదు, ఆర్యుడే అనుకుంటున్నాను నేను. సో ఏది ఏమైనా రాముడు ఎందుకు ఆర్యులకు దేవుడైండు?
ఆయన ఒక రాజు. వాళ్ళు వాళ్ళు చెప్పిన ప్రకారమే విందాం. ఏది ఇక్ష్వాకు వంశానికి చెందిన రాజు అని వాళ్ళు రామాయణం రాయబడ్డది కదా. అండ్ ఇక్ష్వాకు ఇక్ష్వాకులు ఎప్పుడు పరిపాలించారు? నాకున్న పరిజ్ఞానం ప్రకారం అరౌండ్ థర్డ్ సెంచరీ ఆ టైంలో పరిపాలించారు. ఓకే, సో ఆ ఇక్ష్వాకు వంశంలో ఒక ఒక రాజు పేరు రాముడు, రైట్? ఒరిజినల్ వాల్మీకి రామాయణం, మిగతా అన్ని ఎవరికి తోచింది వాడు వాడు తోచిన మసాలా యాడ్ చేస్తే దాన్ని లెక్క పెట్టం, ప్రామాణికంగా లెక్క పెట్టం. వాళ్ళు చెప్పిన ప్రకారం ఒరిజినల్ రామాయణం రాసింది ఎవరు? వాల్మీకి మహర్షి, రైట్? ఆయన ఆయన కూడా యొక్క ఇది కోయ బోయవాడు అంటున్నారు కానీ I don't think so, ఆడే ఆర్య బ్రాహ్మణుడే అయి ఉంటాడు. ఓకే, సో ఏది ఏమైనా ఆయన రాసిన ఒరిజినల్ వాల్మీకి రామాయణాన్ని ప్రామాణికంగా తీసుకుంటే రాముని ఆ యొక్క రామాయణం పేరు ఏం పెట్టిండు ఆయన? ఎక్కడన్నా రాముని దేవుడు అన్నాడు ఆయన? రాముడు మర్యాద పురుషుడు రాముడు అన్నాడు, ఆదర్శ పురుషుడు రాముడు అన్నాడు, అంతే. అది ఇంకా దానికి పేరు కూడా రామాయణంకి వేరే పేరు ఉండే, ఆదర్శ పురుషుడు టైపే ఉండే. ఓకే, సో ఇది ఇది పరిస్థితి. అంటే రాముని ఎక్కడా దేవుడు అనలేదు. అయినా సరే ఈ ఈ ఆర్యులు ఎందుకు రాముని దేవుని చేశారు? ఎందుకంటే ఈ రాముడు అనే క్షత్రియుడు అంటే బల బాహుబలం అంటే పెద్ద పెద్ద చేతులు గలవాడు, యొక్క బలశాలి, అంత పెద్ద యొక్క విల్లును కూడా అతి శూల అతి ఈజీగా ఏమంటారు సంధించగలడు. అంటే అది ఆ విల్లు చాలా బలంగా హెవీ ఉంటుందని అర్థం. అంత దాన్ని కొడుతున్నాడు అంత బలంగా అంటే అతను బాగా ఏమంటారు దేహదారుఢ్యం ఉన్నదన్నట్టు. అంటే అర్థమైంది, అతని దేహదారుఢ్యం వీళ్ళకెందుకు? అంత చిన్న పదహారేళ్ల పిల్లగాడైన రాముణ్ణి విశ్వామిత్రుడు తన అడవిలో యజ్ఞం చేస్తుంటే, యాగ యజ్ఞం అదేంది తపస్సు చేస్తుంటే ఆ యొక్క నాకు రక్షణ కావాలని దశరథ మహారాజుని అడిగి తీసుకువేయండు అని చెప్తారు వీళ్ళు, రైట్? ఏమో ఈ పదహారేళ్ల పిల్లగాడు ఎందుకు అవసరం అంటే పదహారేళ్ల పిల్లగాడైనా భారీ భారీగా ఉన్నాడు శరీరం అని అర్థం, రైట్? క్షత్రియుడు. సో అంటే సో ఆ విధంగా ఎందుకు తీసుకుపోయారు? వీళ్ళకి రక్షణ కావాలి. ఎందుకు రక్షణ కావాలి అంటే వీడేదో ఎక్స్పెరిమెంట్ చేస్తాడు. తపస్సు అంటే ఏంది? ముక్కు మూసుకొని గా గాల్లో తపస్సు చేసాడు కాదు, ఏది వాడేదో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాడు, ఏదో కలుపుతున్నాడు, ఏదో చేస్తున్నాడు. ఎందుకని? లేకపోతే ఏదో కొత్త ఆయుధం కనిపెడుతున్నాడు, సమ్ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాడు. చేస్తుంటే దీన్ని డిస్టర్బ్ చేస్తారు. ఎవరు డిస్టర్బ్ చేస్తారు? రాక్షసులు డిస్టర్బ్ చేస్తారు. ఎందుకు రాక్షసులు ఎందుకు డిస్టర్బ్ చేయాలి? వాళ్ళకి వీడేదో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాడు, వాళ్ళకేం నష్టం ఉంది? వీడు తయారు చేసే ఆయుధాలు కానీ కెమికల్స్ కానీ ఇంకోటి కానీ ఈ మూలవాసులని ఈ రాక్షసులను చంపడానికి, ఈ మూలవాసులను చంపడానికి వీడి ఆధిపత్యం కోసం అన్నప్పుడు వీడు వీడు ఏం తయారు చేసినా, అది ఏ తపస్సు చేసినా, ఆ ఎక్స్పెరిమెంట్ చేసినా దానివల్ల మాకు నష్టం జరుగుతుంది కాబట్టి వీడి తపస్సును భంగం చేసేవారు రాక్షసులు. ఆ వీళ్ళ యొక్క ఎక్స్పెరిమెంట్లని ఆ యొక్క రాక్షసుల నుంచి, అంటే రాక్షసులు అంటే మూలవాసులు అని అర్థం, రక్షించేవారు లేదా మూలవాసులు అని అర్థం. మూలవాసులు వీళ్ళ తపస్సును భంగం చేయొద్దు, వీడి ఎక్స్పెరిమెంట్ భంగం చేయొద్దు అంటే ఈ రాముడు అనేవాడు ఈ యొక్క శక్తి బాహుబల యొక్క ఏమంటారు బలశాలి, ఆ యొక్క విల్లు పట్టుకొని రెడీగా ఉండేటోడు అన్నట్టు చంపడానికి. అంటే ఏం చెప్తున్నా, ఈ ఆర్యుల యొక్క, ఆర్య బ్రాహ్మణుల యొక్క, ఈ పర్షియా దేశం నుంచి వచ్చిన తెల్ల ఆర్య బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యాన్ని మూలవాసుల మీద అజమాయిష్ చలాయించడానికి, ఆ వాళ్ళ యొక్క ఆ ప్రిన్సిపల్స్ని మన మీద రుద్ద రుద్దడానికి బలంగా ప్రోత్సహించిన వాడు, దాన్ని ఎస్టాబ్లిష్ చేసే విధంగా చేసిన వాడు రాముడు. ఆర్యుల యొక్క అన్యాయాన్ని మన మీద ఎస్టా మన మీద శాశ్వతంగా ఉండేటట్టు చేయగలిగిన వాడు రాముడు. తన యొక్క బలాన్ని ప్రయోగించి రాక్షసులని, అర్ధ మూలవాసులైన రాక్షసులని, అంటే ఈ మూలవాసులని, నల్లతోలున్న మూలవాసులందరినీ శూద్రులు, రాక్షసులు, అసురులు అన్నాడు. అసురులు సురులు అంటే ఏంది? సురాపానం అంటే బాంగ్ లాంటిది, ఒక డ్రగ్ డ్రగ్ తాగినోడు, మత్తులో ఉండేటోడు సురులు. ఆ సురాపానం మంచిది కాదు అని చెప్పి ఈ యొక్క రాక్షసుల గురువు అయినటువంటి, మూలవాసుల గురువు అయినటువంటి శుక్రాచార్యుడు చెప్పిన ప్రకారం ఈ యొక్క ఆ సురా మత్తు మత్తు మందు తాగ డ్రగ్ తీసుకొని వాళ్ళు అసురులు. సో వీళ్ళు వాళ్ళ ఆధిపత్యాన్ని ధిక్కరించడం వల్ల, ఆధిపత్యాన్ని తీసుకోకపోవడం వల్ల, వాళ్ళ అన్యాయాన్ని తీసుకోకపోతే వీళ్ళ మధ్యలో యుద్ధం జరిగింది. ఆ సింపుల్ యాజ్ that. అంటే రాముడు అనేవాడు మూలవాసులని బానిసలు లెక్క చేయడానికి, ఆర్యుల ఆధిపత్యాన్ని కొనసాగించడానికి ఆర్యులు చెప్పింది తూచా తప్పకుండా పాటించడం వల్ల ఆర్యుడు రాముడు ఆర్యులకి దేవుడై కూర్చున్నాడు ఈరోజు. అంతే, అంత అంతకుమించి ఇంకా వేరే పెద్ద ఇంకా ఏమీ లేదు అలా. ఓకే, అర్థమైందా? రాముడు చేసిన నువ్వు నేను చేస్తే ప్రతి మనిషి నోట్లు ఉంచిపోతాడు. అర్థమైందా?